అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు నియంత ధోరణితో వ్యవహరిస్తా ఉన్నాడు. ప్రజల పట్ల, ప్రజా సంఘాల పట్ల ఉగ్రవాదులను వ్యవహరించినట్లుగా, ఉగ్రవాదులను చూసినట్లుగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్న మదనపల్లిలో బుద్ధుని విగ్రహంకి తల తొలగించారు, దాని మీద చర్యలు తీసుకోండి అని శాంతియుతంగా నిరసన దీక్ష చేస్తున్నటువంటి బాస్ అధినేత పీటీఎం శివప్రసాద్ పైన అక్రమ కేసులు బనాయించడం, వాళ్ళ మీద చాలా దుర్మార్గంగా దాడి చేసేటటువంటి పద్ధతిలో వ్యవహరించడం, ఆయన ఈరోజు హాస్పిటల్ పాలవడం మనం అందరం చూస్తూ ఉన్నాం. నిన్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె, యావత్ కార్మిక వర్గం, శ్రామిక వర్గం దేశవ్యాప్తంగా తమ సమస్యలను విన్నవించుకోవడం కోసం, ప్రభుత్వ దిగిరావడం కోసం, కనీస వేతనాలు అమలు చేయాలనేటటువంటి డిమాండ్ మీద అన్ని ప్రాంతాల్లో నిరసన దీక్షలు, నిరసన కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. దీనికి రాష్ట్రమంతా, దేశమంతా ఒక ఎత్తు అయితే అన్నమయ్య జిల్లాలో మాత్రం పర్మిషన్ లేకుండా కార్యక్రమాలు చేయొద్దని, ఆ పర్మిషన్ కోసం కూడా ఏదో ఉగ్రవాద కార్యకలాపాలు జరిగినట్లుగా మొత్తం ఎంతమంది పాల్గొంటున్నారో వాళ్ళందరి పేర్లు, ముఖ్యమైన కార్యకర్తలు మండలానికి కనీసం 10 మందికి సంబంధించినటువంటి ఐడి గుర్తింపు కార్డులు, వాళ్ళ ఫోన్ నెంబర్లు, ఎన్ని వెహికల్స్ వస్తున్నాయో వాటి వివరాలు, వాటి ఓనర్ల వివరాలు మొత్తం అన్నీ కూడా ఇచ్చి చేయాలని అంటే ఇది ఎక్కడ సాధ్యమైంది? అంటే సామాన్య ప్రజలు తమ సమస్యని ప్రభుత్వానికి వివరించుకోవాలి అనేటటువంటి రాజ్యాంగబద్ధ హక్కును పూర్తిగా హరించి వేసే విధంగా ఈ చర్యలు ఉన్నాయి. అంటే రేపు మంచినీటి సమస్య రావచ్చు, రేపు విద్యుత్ సమస్య రావచ్చు, లేకపోతే ఏదన్నా సమస్యల మీద ప్రజలు తమ నిరసనని రోడ్డు మీదకి వచ్చి చెప్పుకునేటటువంటి పరిస్థితిని పూర్తిగా కాలరాసే విధంగా ఈ ఎస్పీ గారి వ్యవహారం ఉంది. ఇది చాలా దుర్మార్గమైనది. ఎస్పీ గారికి సిపిఎం అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ అన్నమయ్య జిల్లా ప్రశాంతంగా ఉండాలి అని మీరు నిజంగా కోరుకుంటే చేయాల్సినటువంటి పనులు పోలీసులు భూ అక్రమాలని పూర్తిగా నిషేధించడానికి మీరు చర్యలు తీసుకోండి. భూ కబ్జాలను అరికట్టండి. ఇసుక మాఫియా ఈరోజు ప్రజలకు సంబంధించినటువంటి సంపద మొత్తం ఇసుకను కొల్లగొట్టేస్తున్నారు. దీంట్లో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళని పట్టుకోండి. పోలీసులు ప్రమేయం లేకుండా, పోలీసులు సహకారం లేకుండా ఒక్క లారీ అయినా బయట పోగలుగుతుందా? దీనికి సమాధానం చెప్పాలని నేను కోరుతా ఉన్నా. ఇప్పటి వరకు పోలీసులే దందాలు చేస్తా ఉన్నారు. మొత్తం భూ కబ్జాదారులకి వత్తాసు పలుకుతూ సామాన్యమైనటువంటి ప్రజల్ని బెదరగొట్టే విధంగా పోలీసులు వ్యవహరిస్తున్నారు. దీని మీద చర్యలు తీసుకోండి, అప్పుడు శాంతియుతంగా జిల్లా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
చిన్న చిన్న గొడవలు జరిగితే మామూలు సామాన్య ప్రజల్ని దోచుకునే వాళ్ళకి పోలీసులు సపోర్ట్గా ఉంటున్నారు తప్ప సామాన్యులకు ఒక్కటన్నా మేలు జరిగినటువంటి పరిస్థితి ఉందని చెప్పి మీరు చెప్పగలరా ఎస్పీ గారు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. పోలీసులు ఉన్నది ఎందుకండి? ప్రజలకి హక్కులు రక్షించడం కోసం, ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసం పోలీసు వ్యవస్థ ఉంది. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు భావ ప్రకటన స్వేచ్ఛ, నిరసన తెలియజేసేటటువంటి హక్కు, ఈ హక్కును కాలరాసే విధంగా మీరు వ్యవహరిస్తున్నారంటే మీరు ఈ రాజ్యాంగాన్ని గౌరవించడం లేదు, ఈ రాజ్యాంగం అంటే మీకు గౌరవం లేదు. ఈ రాజ్యాంగం అంటే గౌరవం లేనటువంటి ఎస్పీ ఆ రాజ్యాంగబద్ధ పదవి నుంచి తప్పుకోవాలి. ఈ రాజ్యాంగం మేరకే మీకు ఈ ఉద్యోగం వచ్చింది కాబట్టి ఎస్పీ గారికి నేను ఒకటే చెప్తున్నా, మీకు మాత్రం రాజ్యాంగం మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఈ భావ ప్రకటన స్వేచ్ఛ, నిరసన తెలియజేసేటటువంటి హక్కును కాపాడబడాలి. లేని పక్షంలో మీరు తప్పుకోండి సార్, వేరే వాళ్ళు వస్తారు. ఎందుకు మీరు ఈ జిల్లాకి ఎస్పీగా? ప్రజలకు రక్షణ కల్పించలేని, ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛకు రక్షణ కల్పించలేని మీరు ఎస్పీగా ఉండడం కంటే తప్పుకోవడం మంచిది. లేదా మీకు చేతనైతే మేము చూపిస్తాం రండి. మేమే చాలా సందర్భాల్లో మీ దృష్టికి తీసుకొచ్చాం. సిపిఎం పార్టీగా ఇసుక మాఫియా ఎక్కడెక్కడ ఎట్టెట్ట జరుగుతోందో నేరుగా అడ్డుకొని చూపించినటువంటి పరిస్థితి. ఒక్క ట్రాక్టర్ కూడా, ఒక్క లారీ కూడా మీరు సీజ్ చేసినటువంటి పరిస్థితి లేదే. మీరే వదిలేశారు, మీ పోలీసులు వదిలేశారు. దీనికి మీ ఏం చర్యలు తీసుకుంటారో సమాధానం చెప్పండి. ఈరోజు జిల్లాలో పెద్ద ఎత్తున భూదందా ఎక్కడ ఏడాదిలే రోజు పేపర్లలో వస్తుంది. రోజు ఇసుక మట్టిని మింగేస్తా ఉన్నారు, చెరువులన్నీ కూడా మింగేస్తా ఉన్నారు, గుట్టలు గుట్టలు కరిగిపోతా ఉన్నాయి. ఇది పోలీసులకు తెలియకుండా, పోలీసులకు అర్థం కాకుండా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉందా? దీన్ని నిగ్గు తేల్చండి. ఇవి చెయ్యకుండా మీరు ప్రజల మీద, ప్రజా సంఘాల మీద నిర్బంధాన్ని ప్రయోగించేసి ఓహో మేము గొప్పగా ఉద్యోగాన్ని వెలగబెడుతున్నామని చెప్పి చెప్పుకుంటే ఇది ఎవరినో ప్రసన్నం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మీకు నిజంగానే చంద్రబాబు మీద భక్తి, ఈ ప్రభుత్వం మీద భక్తి ఉంటే ఆయన దగ్గర పోయి పని చేసుకోండి. ఈ జిల్లా రాజ్యాంగబద్ధంగా ఉంది. ఈ జిల్లాలో ప్రజాస్వామ్యం కాపాడబడాలి. ప్రజాస్వామ్య హక్కుల కోసం నినదిస్తున్నటువంటి కార్యకర్తలపైన ఈ విధమైనటువంటి దాడి చేయడం అనేటటువంటి దాన్ని సిపిఎం పార్టీ క్షమించదు. అవసరమైతే జిల్లాలో ఉన్నటువంటి అన్ని రంగాల పార్టీలు, అన్ని రకాల పార్టీలు, సంఘాలు, శక్తులన్నింటినీ కూడగట్టి మీకు వ్యతిరేకంగా ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం, రాజ్యాంగబద్ధ హక్కులు కాపాడుకోవడం కోసం మేము ఉద్యమిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.